అరే ధర్మం న్యాయం సాధి అడుగులు వేస్తున్నాడు, అడుగులు వేస్తున్నాడు. తరం మారుతున్నా తలరాత మారలేదని ఈ దోపిడి పాలనపై యుద్ధం చేస్తున్నాడు, యుద్ధం చేస్తున్నాడు, యుద్ధం చేస్తున్నాడు. అక్రమాల సర్కారు అంటే చూస్తున్నాడు, రౌడీ రాజకీయాలను పాతరేస్తా ఉన్నాడు. మలుగుతున్న గుంతకల్లు రుణము తీర్చుకుంటాడు, నిరుపేదల బతుకుల్లో చీకటి తరిమిస్తాడు.
కిందికండి, కిందికన్నా, కిందికన్నా అన్నా ప్లీజ్, కిందికండి అన్నా ప్లీజ్, కిందికన్నా, కిందిగల కిందిగలగా
మాటని కథం ఓటరా, మాటని కథం తొక్కి కదులుదాము అన్న ఓటరా. ఏ గుంతకల్లు రాత మార్చ దమ్ము ధైర్యమున్నోడు జయరామన్న, గుంతకల్లు రాత మార్చ దమ్ము ధైర్యమున్నోడు జయరామన్న. అరే గుమ్మనూరు వంశంలో పుట్టిన పులి బిడ్డరా, గుంతకల్లు గడ్డ మీద నడయాడిన గుండెరా, నడయాడిన.
సైకిల్ గుర్తాక, సైకిల్ గుర్తాక, సైకిల్ గుర్తు. ముందుకు రమ్మా, ముందుకు రమ్మను, ముందుకు రమ్మను. బండి ఆపు, బండి ఆపు. పోవాలా, బైకులు పోవాలా, బైకులు పోవాలా,
ఈ నాయకుడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి రోపటి పెట్టిన జెడ్ ప్లస్ కేటగిరీ ఈ జగన్ మాఫియా రెడ్డికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కనుకనే ఆయన మొత్తం పాదయాత్ర చేసింది.
బైకులు పోమను. సైకిల్ గుర్తాక, సైకిల్ గుర్తాక, సైకిల్ గుర్తు.
అందరినీ గుర్తు పెట్టుకుంటా, నేను ఎవరిని వదిలిపెట్టాను.
పోవాలా అంత పోవాలా.
ప్రజల సమస్యలు తీర్చాలా, ప్రజలతో మన అండగా.
బైకులు పోండి, బైకులు పోండి, కొంచెం పోనీ.
ప్రపంచ పటంలో పెట్టావా లేదా? తొమ్మిదేళ్లలో అభివృద్ధి చేసావా లేదా?
వాళ్ళ ముందుకు బాలకృష్ణ, వాళ్ళ ముందుకు పోమని చెప్పట్లే.
ఐదేళ్లు పదేళ్లుండే ఈ రాష్ట్రం హైదరాబాద్ కంటే మిన్నగా తయారై తెలంగాణ.
నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం. ఈ రోజు ఎర్రగుడి గ్రామానికి ఆహ్వానించిన మన అన్నదమ్ములకు, మన అక్క చెల్లెమ్మలకు అందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్నా, ఈ రోజు మన ఎర్రగుడి గ్రామానికి మొట్టమొదటిగా ఈ రోజు గుమ్మనూరు జయరామన్న రావడంతో ఎర్రగుడి గ్రామానికి ఒక కళ వచ్చింది. ఎందుకంటే గడప గడప ప్రోగ్రాం కూడా మేము రాలేదు, ఒకటే పని జయరామన్ననే తీసుకొని వస్తామని చెప్పి ఆ రోజు మన నాయకులు చెప్పడం జరిగింది. ఈ రోజు చూస్తుంటే మన ఏరియాలో ఒక పండగ వాతావరణముగా, అదే విధంగా ఇక్కడ మన మండలంలో మన మండలంలో రాక్షసి పరిపాలన అనేది ఉంది. మన మండలంలో ఒక రాక్షస పరిపాలన అంటూ పరిపాలిస్తున్న ఒక ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు, ఆయన అనుచరులు సర్పంచ్ ఎలక్షన్ లో ఒక ఛాలెంజ్ చేశారు. వార్డు నంబర్ గా మీరు సర్పంచ్ కాదు, వార్డు నంబర్ అయినా పోటీ చేయగలరా అని అన్నారా లేదా? ఆ రోజు దమ్ము ధైర్యంతో ఆ రోజు పోటీ చేశారా? పోటీ చేశారు కదా. కానీ మన సర్పంచ్ గెలిచాడు. కానీ ఆనాటి డిపార్ట్మెంట్ ని, ఆనాటి మండల నాయకుల్ని పట్టుకొని ఆ రోజు తెల్లవార్లు అక్కలు అన్నలు అందరూ కలిసి ఇంట్లో అన్నము కూడా వండుకోకుండా, ఆ రోజు ఇంట్లో అన్నము కూడా వండుకోకుండా మీరు అప్పుడు కౌంటింగ్ దగ్గర ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని భయం ద్రోణం గురి చేసినారా? ఎలక్షన్ ఎలక్షన్ అధికారులు డ్రామా ఆడి ఆటన్నాయా? ఆ రోజు మీకు సరైన నాయకుడు ఎందుకు లేడు మనందరికీ? ఇప్పుడు చెప్పండి వాళ్ళకి, ఇప్పుడు చెప్పండి, మన చంద్రబాబు నాయుడు మన జయరామన్ని పంపించాడు. వాళ్ళకి ఇప్పుడే వాళ్ళకి కాదు, వాళ్ళ నాయకుడికే చెమటలు పట్టాయి. ఆయన ఎప్పుడు చూసినట్టు చెమటలు పట్టి ఆడికి పోయినా కూడా గుమ్మనూరు జయరాం వచ్చా, గుమ్మనూరు జయరాం వచ్చా అంటే భయం పుట్టే గుమ్మనూరు జయరాం. అందరూ భయం పుట్టించినారు ఆయనకి, భయం పుట్టించినారు కదా. ఆయన ఎప్పుడు చూసినా పక్క నియోజకవర్గం పక్క నియోజకవర్గం.
ఎర్రగుడి అన్నలకు, తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ నా నమస్కారం. ఉండు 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 మీ అన్న మీ తమ్ముడు. నేనేమో రాజకీయాలకి కొత్త కాదు. రెండు సార్లు ఎమ్మెల్యే, ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేశానమ్మా. కొన్ని కారణాల వల్ల ఈ గుంతకల్ నియోజకవర్గానికి వచ్చా. నేను వచ్చే ఆ రోజే ఇప్పుడు తమ్ముడు చెప్పినట్ల గుమ్మనూరు జయరాం గుంతకల్కి వస్తున్నాడు అంటేనే భయం, జ్వరం అన్నీ అంటుకున్నాయి.
భయం జ్వరం అంటుకొని ఇప్పుడు లాస్ట్కి అడ్మిట్ కూడా అయిపోయినాడు ఇప్పుడు ఈ నెల రోజుల్లో. ఎందుకు తెలుసా? ప్రతి గ్రామంలో కూడా, ప్రతి వార్డులో కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మన తెలుగుదేశం పార్టీలో చేరుతుంటే జ్వరం అంటుకునింది ఆయనకి. ఎందుకంటే ప్రేమ ఉన్నప్పుడు ఎవరినైనా కూడా అభిమానిస్తూ వాళ్ళు పని చేసి పెడితే ఎవరైనా స్వాగతిస్తారు. కానీ ఉన్నప్పుడు ఆయన ఏం పని చేశాడు? రోడ్డు కబ్జా, ఇసుక కబ్జా, సైట్లు కబ్జా, లాస్ట్కి ఈ ఊర్లో సర్పంచ్లు కూడా కబ్జా కదా, సర్పంచ్ పదవి కూడా కబ్జా చేసినాడు. కాబట్టి ఈ కబ్జాకి మనం ఏం చేయాలా? బుద్ధి చెప్పాలా? బుద్ధి చెప్పే రోజు ఏమ్మా తెల్లవారుజాము నాలుగు గంటల వరకు కూర్చోబెట్టాడు కదా. ఇప్పుడు మీరందరూ ఎప్పుడు ఆయనకి నెల నాలుగు గంటల వరకు కూర్చోబెడతారు తెలుసా? ఇంకా కేవలం ఐదు రోజులు ఉంది. మిమ్మల్ని నాలుగు తెల్లవారు నాలుగు గంటల సేపు కూర్చోపెట్టాడు కదా. రేపు నా పొద్దు ఆయనకు ఆ రోజు రాత్రికే తెలిసిపోతుంది. మీ అందరికి మోసం చేశాడు కదా, ఆయనకి నిద్ర పట్టుకోమన్నట్టు చేసే జవాబారి నాది. ఎందుకంటే ప్రతి ఊర్లో చూసా, ఎక్కడ పోయినా కూడా బ్రహ్మరథం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా అంత ఖాళీ అయిపోయింది, ఉత్త ఖాళీ. ఇప్పుడు ఆయన లాస్ట్కి అక్క నన్ను క్షమించండి అంటారు, మీరు క్షమిస్తారా? ఆయన మాటలు కరిగిపోతారా? పోనీ ఇంట్లో ఆడపడుచు వస్తే అమ్మ మా నాయన తప్పు చేసినాడు ఇది ఒకసారి మన్నించండి అంటే మన్నిస్తారా? క్షమాపణ పెట్టరా? అయితే అంతే, గోవిందా గోవిందా.
అయితే అక్క, మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన వస్తే కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన ముఖ్య ప్రధానమంత్రి అవుతాడు. ఆయన సహకారం మన రాష్ట్రం వైపు ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన మనకి ముఖ్యమంత్రి అవుతాడు. ఆయన ముఖ్యమంత్రి కావాలని పవన్ కళ్యాణ్ కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాడు. ఆ మూడు పార్టీల కలయికనే కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు తెలియగానే లేకోకుండా చేస్తే ఇంటికి పోయాడు సార్, ఇంటికి వెనక్కి. కాబట్టి అక్కలారా, నారా చంద్రబాబు నాయుడు మీకు సూపర్ సిక్స్ అని.
చంద్రశేఖర్, నారాయణ స్వామి వెంకటప్ప, డాక్టర్ నారాయణ తమ్ముడు రామయ్య, వెంకటేశు, మురళి, సాయప్ప, రాము, లాల్ రెడ్డి, శివారెడ్డి, రంగారెడ్డి, గంగారెడ్డి, శివారెడ్డి. తెలుగుదేశం పార్టీలోకి చేరిన స్వాగతం, సుస్వాగతం. రంగారెడ్డి, కొండయ్య, రామయ్య.
నా అంతా లైన్ నిలబడండి, అంతా లైన్ నిలబడండి. ఇప్పుడు పార్టీలో చేరిన వాళ్ళంతా లైన్ నిలబడండి. నా నువ్వు నిలబడండి. పార్టీలో చేరిన వాళ్ళంతా నిలబడండి ఒకసారి.